కమలకు మొగల్ సరాయ్ రైల్వే స్టేషన్లో కనిపించిన ఉమేషుడితో పాటుగా రైలెక్కి కాశికా నగరానికి చేరుకుంటుంది. ఉమేషుడు కమలను మాతుల చక్రవర్తి ఇంటికి తీసుకువెళ్తాడు. మాతుల చక్రవర్తి కుటుంబ సభ్యులంతా కమలను చూసి ఎంతగానో సంతోషపడతారు. కమల గతం తెలుసుకున్న మాతుల చక్రవర్తి తనకు అంతకు పూర్వమే డాక్టర్ నళినాక్షుడితో పరిచయం ఉండడం వల్ల కమలను నళినాక్షుడికి వారి కుటుంబానికి దగ్గర చేయడానికి ప్రయత్నిస్తుంటాడు.
ఒకరోజు క్షేమంకరి నళినాక్షబాబుతో, నళినా, మన స్నేహితుడైన మాతుల చక్రవర్తి దగ్గర నువ్వు నయా పైసా తీసుకోవద్దు సుమా అని అన్నది. మాతుల చక్రవర్తి నవ్వి, మీరు చెప్పకముందే మీ ఆజ్ఞను పాటిస్తున్నాడు, నా దగ్గర ఒక్క పైసా కూడా తీసుకోవడం లేదు. అయినా నన్ను చూడగానే దౌర్భాగ్యుడు అనుకున్నారు కాబోలు నళినాక్షబాబు గారు అని నా మీద దయతలిచారు అన్నాడు మాతలుడు. మాతుల చక్రవర్తి, శైలజ మధ్య మధ్య వారింటికి వెడుతూ వాళ్ళ ఆలోచనలు ఏమిటో ఎప్పటికప్పుడు కనిపెడుతున్నారు. ఒకరోజు తెల్లవారుజామున మాతుల చక్రవర్తి కమలతో, అమ్మాయి నాతోరా, దశాశ్వమేధపు పండగ గంగా నదిలో స్నానం చెయ్యాలి నువ్వు అని అన్నాడు. అక్క, నువ్వు కూడా మాతో రారాదా అన్నది కమల శైలజతో. ఉమికి ఆరోగ్యం అంతా బాగా లేదు, నేను రాలేను అన్నది శైలజ. స్నానఘట్టానికి వెళ్ళి స్నానం చేసిన తర్వాత దైవ దర్శనం కొరకు వారు వెళ్ళిన దారిలో కాకుండా ఇంకొక దారిలో కమలతో పాటు వచ్చాడు. పట్టుబట్టలు కట్టుకొని గంగాజలం కలశంలో తీసుకొని స్నానం చేసి వస్తున్న క్షేమంకరిని దారిలో కలుసుకున్నారు. ఆమెకు ఎదురుపడిన కమలను కాసేపు నిలబడమని చెప్పి, వీరు డాక్టర్ గారి తల్లి క్షేమంకరి గారని కమలతో చెప్పి నమస్కరించమన్నాడు. మాతుల చక్రవర్తి మాటలకు కమల ఉలిక్కి పడింది. కానీ వెంటనే క్షేమంకరికి సాగిలపడి నమస్కరించి పాదధూళి తీసుకుని స్పృశించింది. మాతుల చక్రవర్తి మిత్రమా, ఎవరి అమ్మాయి, ఎంత అందంగా ఉందో, అచ్చు లక్ష్మీదేవి వలె ఉంది అంది క్షేమంకరి. కమల మేలి ముసుగును కాస్త పక్కకు జరిపి కిందకు తల వంచుకొని నిలబడిన కమల ముఖాన్ని పరీక్షగా చూసింది. నీ పేరేమిటి అని అడిగింది క్షేమంకరి. కమల జవాబిచ్చేలోగానే మాతుల చక్రవర్తి ఆమె పేరు హరిదాసి అని, నా చిన్నాయన కుమారుడు కూతురని, ఆమెకు తల్లిదండ్రులు ఎవరూ లేరని, మా ఇంట్లో మాతో పాటు ఉంటున్నదన్నాడు. మీరిద్దరు మా ఇంటికి రండి అంది క్షేమంకరి. ఏమంటారు? వారిద్దరిని తన ఇంటికి తీసుకుని వెళ్ళి నళినాక్షుని పిలిచింది. కానీ అతని ఇంట్లో లేడని బయటకు వెళ్ళాడని నౌకరు చెప్పాడు. మాతుల చక్రవర్తి ఒక కుర్చీని తెచ్చుకొని కూర్చున్నాడు. కమల కొంచెం ఎత్తు తక్కువ ఉన్న బల్ల మీద కూర్చుంది. మాతుల చక్రవర్తి మళ్ళీ చెప్పడం మొదలుపెట్టాడు. ఈ నా తమ్ముని కూతురు దురదృష్టవంతురాలు. ఆమెకు పెళ్లి కాగానే తెల్లవారక ముందే భర్త సన్యాసిగా మారి ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఈమె ఎప్పుడూ అతన్ని చూడలేదు. ఎవరైనా మంచివారు తనకు ఆశ్రయం ఇస్తే వారింట్లో ఉండాలనుకుంటోంది. మంచి బ్రాహ్మణ పిల్లే, కానీ నేను ఈ ఊర్లో ఉండను.
గాజీపురం నా సొంత ఊరు, దాన్ని విడిచి ఉండలేను. ఎందుకంటే నా కుటుంబాన్ని నేను చూసుకోవాలి కదా. కాబట్టి కమలతో నేను ఇక్కడ ఉండలేను. అందుకే నేను మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను, కమలను మీ ఇంట ఉండనిస్తే మీ కూతురు వలె ఆమె మిమ్మలను బాగా చూసుకుంటుంది. నాకు కొంచెం కొంత భారం తగ్గుతుంది. ఒకవేళ మీరు ఎప్పుడైనా కమలను మీరు వద్దనుకుంటే నా దగ్గరికి పంపండి. కొద్ది రోజులు చూడండి, ఆమె చక్కగా అన్ని పనులు చేస్తూ మీకు తోడుగా ఉంటుంది. ఎంత మంచి అమ్మాయి అనుకున్నారు అని మీరు కూడా అనుకుంటారు కూడా. తర్వాత ఆమెను ఒక క్షణం కూడా విడిచి ఉండరనుకుంటున్నాను. మీతో అంత బాగా కలిసిపోతుంది అన్నాడు మాతల చక్రవర్తి. సరే మంచిది, మంచి ఆలోచన. ఇంత అందమైన అమ్మాయి నాతో ఉండడం నాకెంతో సంతోషం. ఎందుకంటే చాలా రోజుల నుండి ఎవరైనా నమ్మకస్తులు దొరికితే తోడుగా పెట్టుకొని తిండి బట్ట ఇవ్వాలని అనుకుంటున్నాను. కానీ ఇలా ఒద్దికగా ఉండేవారు ఇంతవరకు నాకు దొరకలేదు. మీరు హరిదాసుని తీసుకుని వచ్చారు, ఇక అమ్మాయి గురించి మీరేమీ ఆలోచించనక్కర్లేదు. నా కుమారుడు నళినాక్షబాబు గురించి మీరు వినే ఉంటారు. అతడు చాలా మంచివాడు. మా ఇంట్లో వాడు నేను తప్ప మా ఇంట్లో వాడు నేను తప్ప మరెవ్వరు ఉండరు అన్నది క్షేమంకరి. నళినాక్షుడి గురించి అందరికీ తెలుసు. అతడు మీ దగ్గరనే ఉండి మిమ్మల్ని కనిపెట్టుకొని ఉండడం చాలా సంతోషం. డాక్టర్ గారికి పెళ్ళైన తర్వాత కొద్ది రోజులలోనే భార్య గంగానదిలో పడి చనిపోయిందని అందరూ అనుకుంటుంటే విన్నాను. అతను మళ్ళీ పెళ్లి చేసుకోకుండా అలాగే ఉన్నాడని అందరూ అంటున్నారని మాతల చక్రవర్తి అన్నాడు. అదంతా భగవంతుని ఇష్టప్రకారం జరిగింది. మళ్ళీ ఆ ప్రసక్తి తేకండి. ఆ విషయం వింటేనే నాకు శరీరం అంతా వణికిపోతుంది అన్నది క్షేమంకరి. మీరు ఒప్పుకుంటే హరిదాసుని మీ ఇంట్లో ఉండమంటాను. కానీ అప్పుడప్పుడు నేను వచ్చి చూస్తాను. ఆమెకు ఒక అక్క కూడా ఉంది, ఆమె కూడా వచ్చి చూసి పెడుతుంది అన్నాడు మాతల చక్రవర్తి. సరే అన్నది క్షేమంకరి. మాతలుడు వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోగానే, కమలా ఇట్రా, నేను ఒకసారి చూస్తాను. నువ్వు మరీ చిన్నపిల్లవు, నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోవడం ఎంత అన్యాయం. నిజంగా ఇలాంటి వారు కూడా ఉంటారా ఈ లోకంలో? దేవుడిని ప్రార్థిస్తాను అతడు తప్పక రావాలని. నువ్వు ఎక్కడికి వెళ్ళవద్దు, హాయిగా ఇక్కడే ఉండు అని బుజ్జగిస్తున్నట్టుగా కమల బుగ్గలు నొక్కింది. మరి ఇక్కడ నీతో పాటు నీ ఈడు వారు ఎవ్వరూ లేరు, నా దగ్గర ఉండడం నీకు ఇష్టమేనా అని అడిగింది క్షేమంకరి. లేదమ్మా, ఎక్కడికి వెళ్ళను అని తన పెద్ద పెద్ద కళ్ళతో వినయంగా చూస్తూ అన్నది కమల. మరి రోజంతా ఎలా గడుపుతావు, నీకు కాలక్షేపం ఎలా అని నేను ఆలోచిస్తున్నాను అంది క్షేమంకరి. నేను ఇంటి పని చేస్తాను అన్నది కమల. పిచ్చిదానా, నువ్వు చేస్తావు కూడా. నా కుమారుడు ఒక రకమైన సన్యాసి వలె ఉంటున్నాడు. ఎప్పుడూ నాకు అది కావాలనో, ఇది తింటాననో, అది చేసి పెట్టమనో, లేకుంటే నాకు అది ఇష్టమనో మనసు విప్పి చెప్పడు. అలా వాడు చెప్తే నాకు ఎంత సంతోషంగా ఉండేదో, కానీ ఎప్పుడూ చెప్పడు.
చాలా నెమ్మదిగా ఉంటాడు, బాగానే సంపాదిస్తున్నాడు, కానీ దానిలో ఒక్క పైసా కూడా కూడబెట్టడు. ఏవేవో మంచి మంచి కార్యక్రమాలకు ఖర్చు పెడుతుంటాడు. కానీ తను అలా ఇస్తున్నానని ఎవ్వరికి కూడా చెప్పడు. ఇలా చూడు, 24 గంటలు నాతోనే ఉండబోతున్నావు. నా కుమారుడు రాసిన ప్రార్థనా గీతాలు ఎప్పటికీ పాడుతూనే ఉంటాను. అది విని నీకు తలనొప్పి వస్తుందేమో, కాబట్టి నేను పాడినప్పుడు నువ్వు వినలేకపోతే వేరే గదిలోకి వెళ్ళవచ్చు, సరేనా అంది క్షేమంకరి. కమల మనసు సంతోషంతో గంతులు వేసింది. కానీ పైకి గంభీరంగా ఏమీ తెలియనట్టే ఉంది. నీకు ఏ పని చెప్పాలా అని ఆలోచిస్తున్నాను అంది క్షేమంకరి. నీకు కుట్టు పని వస్తుందా అని అడిగింది. అంత బాగా రాదు అంది కమల. మంచిది, నీకు కొన్ని పుస్తకాలు ఇస్తాను, చదవగలవా? నాకు చదవడం వచ్చు అంది కమల. చాలా సంతోషం, నాకు కంటి చూపు సరిగా లేదు, కంటి అద్దాలు లేక చదవలేకపోతున్నాను, నువ్వు చదివి వినిపిస్తావా అంది క్షేమంకరి. నాకు వంట పని ఇంటి పని వచ్చు కాస్త అంది. నిన్ను చూస్తే నిజమే చెప్తున్నావనిపిస్తున్నది. మంచిది, ఇంతకుముందు నళినుని కోసం వంట చేసేదాన్ని. నాకు ఆరోగ్యం బాగాలేకపోతే ఎవరినైనా వంట మనిషిని పెట్టి వండిస్తే అతడికి నచ్చక నేనే స్వయంగా వండుకోవడం మంచిది అనుకుంటాడు. అమ్మయ్యా, నీకు కృతజ్ఞతలు చెప్తున్నా, ఎందుకంటే అతని వంట తనే చేసుకోవడం తప్పుతుంది. నా కోసం ప్రత్యేకంగా నువ్వు వంట చేయకుంటే నువ్వు అతని కోసం ఏదైనా వండుతావో అదే నేను సంతోషంగా తింటాను. అయితే ఇట్రా, నీకు వంటగది సామాన్ల గది చూపిస్తానంటూ క్షేమంకరి వంట ఇంట్లోకి కమలను తీసుకుని వెళ్ళింది. తన మనసులోని మాట చెప్పడానికి ఇదే మంచి సమయం అనుకొని నెమ్మదిగా, అమ్మా దయచేసి ఈరోజు వంట నేనే చేస్తాను, నన్ను చెయ్యనివ్వండి అంది కమల. క్షేమంకరి చిన్నగా చిరునవ్వు నవ్వింది. సామాన్ల గది, వంటగది ఇంటి ఆడవారి సామ్రాజ్యం. ఇహలోక పనులన్నీ చేయడం మానేశాను. కానీ రోజు దినచర్యలో భాగం 2 పనులు ఇంకా నేనే చేస్తున్నాను. నీకు ఇష్టమైతే 2-3 రోజులు వంట చెయ్యి. మెల్లగా పని ఎలా చేయాలో చేయించాలో నీకు తెలుస్తుంది అనుకుంటున్నాను. అలా నువ్వు చేస్తే నేను నిశ్చింతగా ప్రశాంతంగా దైవధ్యానం ఆరాధన చేసుకుంటాను. ఈ పనులన్నవి ఎడతెగకుండా ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. కొద్ది రోజులైనా ఆ పనుల నుండి విరామం దొరుకుతుందనే సంతోషం ఉంది. ఇంటి బాధ్యత గులాబీ పూల పాన్పు ఏమీ కాదు. ఇంటి మనిషి వలె వంట చేయడానికి కమల వంటింట్లోకి వెళ్ళగానే ఆమెకు తోచినట్లు చేస్తుందని మనసులో అనుకొని క్షేమంకరి దేవుని గదిలోకి వెళ్ళింది. కమలకు వంట చేయడం అలవాటే కనుక ఏ ఏ పదార్థాలు ఎంత వేయాలో అలా అన్నీ సిద్ధం చేసుకుంది. పమిట కొంగును నడుముకు దోపుకుంది. జడను ముడివేసుకొని పనిలో జొరబడింది. నళినాక్షుడు ఇంటి లోపలికి రాగానే ముందుగా తల్లి ఆరోగ్యం ఎలా ఉందో కనుక్కుందామని తల్లిని చూడటానికి ఆమె గదిలోకి రోజు వెళ్తాడు. ఆ రోజు ఉదయమే ఇంట్లోకి అడుగు పెడుతూనే కమ్మని వంట వాసన ముక్కు పుటాలను ఘుమఘుమ అదరగొట్టింది. చాలా అలసిపోయి వచ్చిన అతనికి అప్పుడు తను ఇంకా వంట చేసుకోవాలి కదా అనే నిస్సత్తువ క్షణంలో మాయమైంది. తల్లి ఆరోగ్యం కాస్త మెరుగుపడిందేమో, వంటింట్లోకి జొరబడిందని అనుకున్నాడు. ఆమె వంటింట్లో ఉందని అటువైపు వెళ్ళి తలుపు దగ్గరే ఆగిపోయాడు. ఎవరో వచ్చినట్టు అలికిడయి కమల వెనుకకు తిరిగి చూసేసరికి తననే రెప్పవాల్చకుండా చూస్తున్న నళినాక్ష బాబు కనపడ్డాడు. హఠాత్తుగా చేతిలో నుండి గరిట జారి కింద పడింది. మేలి ముసుగును ముఖం మీదకి లాక్కుందామంటే కొంగు తన నడుముకు చుట్టుకున్న సంగతి మర్చిపోయి అది సరిగా ముఖం మీదికి కప్పుకోలేకపోయింది. చెక్కిన కొంగును ఊడదీసి పమిట సరిగ్గా వేసుకుందాం అనుకునే లోపే ఆశ్చర్యంతో చూస్తూ గిరుక్కున వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు నళినాక్షుడు. ఆమె మళ్ళీ కింద పడిన గరిటను తీద్దామనుకుంటే చేతులు వణుకుతున్నాయి. రోజటికంటే ముందుగానే క్షేమంకరి తన ఆరాధన పూర్తి చేసి వంట ఇంట్లో పని ఎంతవరకు వచ్చిందో అని చూడటానికి తొందరగా వెళ్ళింది. వెళ్ళి చూసేసరికి కమల గదిని శుభ్రంగా కడిగి పెట్టింది. వంట చేసినట్టుగా చిన్న బొగ్గు ముక్క కానీ బూడిద కానీ కోసిన తర్వాత మిగిలిన కూరగాయల పొట్టు కానీ చెత్త కానీ ఏమీ లేకుండా వంటగదిలో ఏ వస్తువులు ఎక్కడ ఉండాలో అక్కడ సర్ది వంటగది చక్కగా ఉంది. నువ్వు నిజంగా బ్రాహ్మణుల పిల్లవే, ఇందులో ఏ సందేహమూ లేదని సంతోషంతో అంది క్షేమంకరి. నళినాక్షుడు మధ్యాహ్న భోజనానికి కూర్చున్నప్పుడు అతని తల్లి అతని ఎదురుగా కూర్చున్నది. ఒక చిన్న అమ్మాయి తలుపు అవతల నిలబడి లోపలికి తొంగి చూడడానికి ధైర్యం లేక నళినాక్ష బాబు భోజనం చేస్తూ తన వంట గురించి ఏం మాట్లాడతాడో అని చాటుగా వింటున్నది. లోపల భయంగా ఉంది, వంట ఎలా ఉందో అని, రుచిగా కుదిరిందో లేదో అని బెంగపడుతోంది. నళినాక్షుడు గొప్పవారి వంటలు మాత్రమే ఇష్టపడడు, అందరి వంటలను ఆదరిస్తాడు. అతని తల్లి అతని భోజనం గురించి ఎలా ఉందని అడిగే అలవాటు లేదు. కానీ ఇవాళ ఆమెకు వంట ఎలా ఉందో తెలుసుకోవాలని గొంతులో ఒక ఆతృత కలిగింది. అది కాక వంట పని కోసం ఒక సహాయకురాలు వస్తుందని ఇదివరకే నళినాక్షునికి తెలుసని క్షేమంకరికి తెలియదు. వయసు మీద పడటంతో తల్లి ఆరోగ్యం బాగాలేనప్పటి నుండి ఒక వంట మనిషిని కుదిరించుకోవాలని ఎన్నోసార్లు తల్లికి చెప్పాడు. కానీ ఆమె ఒప్పుకోలేదు. ఆమెను ఒప్పించడం ఎవరి తరమూ కాదు. అందుకే వంట ఇంట్లో ఒక కొత్త ముఖం కనపడటం తనకి ఎంతో సంతోషంగా ఉంది. ఏ వంటకం ఎలా ఉన్నదని ప్రత్యేకంగా చెప్పకపోయినా వంట బ్రహ్మాండంగా ఉందమ్మా అని అన్నాడు. తన వంటకు దొరికిన ప్రశంసను చాటు నుండి విన్న కమల ఆనందం చెప్పనలవి కాకపోవడంతో పక్కనున్న ఇంకో గదిలోనికి వెళ్ళి అదురుతున్న గుండెలను తన చేతులతో గట్టిగా పట్టుకుంది.
విశ్వశాంతిని కోరి ధ్యానం చేసే గదిలో చదివేందుకు ఏర్పాటు చేసుకున్న గదిలో విశ్రాంతి తీసుకుంటున్నాడు నళినాక్షుడు. ఆ గది మొత్తం గోధుమ రంగుతో, అన్ని వస్తువులు అదే రంగుతో ఉన్నాయి. ఆ గది చూడటానికి ఎంతో అందంగా ఉంది. మధ్యాహ్నం క్షేమంకరి కమలను తన ముందు కూర్చోబెట్టుకొని ఆమె జుట్టుకు నూనె రాసి బాగా దువ్వి జడ వేసి పాపిట్లో సింధూరం దిద్దింది. బాగా కుదిరిందా లేదా అని చూడటానికి కమల గడ్డం పట్టుకొని అటూ ఇటూ తిప్పుతూ చూసింది. క్షేమంకరి అలా తనను అలంకరిస్తుంటే కమలకు చాలా సిగ్గు అనిపించి తల పైకెత్తి చూడలేకపోయింది. ఆహా, కమల వంటి కోడలు తనకు దొరికితే ఎంత బాగుండును అని క్షేమంకరి తనలో తాను అనుకొని ఒక పెద్ద నిట్టూర్పు విడిచింది. నళినాక్షునికి మరింత బాధ కలిగించడానికా అన్నట్టు ఆ రాత్రి క్షేమంకరికి విపరీతంగా జ్వరం వచ్చింది. అమ్మా, ఈ జ్వరం తగ్గడానికి గాలి మార్పు అవసరం. నువ్వు నా వెంట వస్తే గాలి మార్పుతో మీ ఆరోగ్యం కుదుట పడుతుంది. ఈ వారణాసి గాలి నీళ్లు సరిపడటం లేదు అన్నాడు నళినాక్షుడు. బాబు, ఈ వారణాసిని వదిలి ఎక్కడికో రాలేను. కొద్ది రోజులైనా సరే కొత్త స్థలంలో నాకు నిద్ర, ఆహారం ఏది సరిగా ఉండవని అంటూ తలుపవతల నిలబడకు, పడుకోవడానికి వెళ్ళు, నువ్వు నిద్ర చెడగొట్టుకోకు. నాకు శరీరం స్వాధీనంలోకి వచ్చేదాకా ఇలాగే పడుకొని ఉంటాను. అప్పుడు ఇంటి పనులన్నీ నువ్వే చేయవలసి ఉంటుంది. మేల్కొని ఉండటం వల్ల నీ ఆరోగ్యం దెబ్బతింటుంది. వెళ్ళి పడుకో. నళిన, నువ్వు కూడా నీ గదికి పోయి విశ్రాంతి తీసుకో అంది క్షేమంకరి. నళినాక్షుడు పక్క గదిలో విశ్రాంతి తీసుకుంటూ ఉండగా కమల క్షేమంకరి పాదాలు ఒత్తుతూ కూర్చున్నది. పూర్వజన్మలో నువ్వు నా తల్లివై ఉంటావు కమల, కాకపోతే నాకు ఇంత సేవ చేస్తున్నావు. కొత్త అమ్మాయినైనా కనిపెట్టుకొని ఉంటున్నావు. నాకు తెలియని వారిని ఇంట్లో పెట్టుకోవడం అంతగా ఇష్టం ఉండదు. నువ్వు కొత్త అయినా అలా పాదాలు ఒత్తుతూ ఉంటే నాకు ఎక్కడ లేని బలం వచ్చినట్టు అనిపిస్తున్నది. ఇదేం సామాన్య విషయం కాదు. నువ్వు ఎప్పటి నుండో పరిచయం ఉన్నట్టు అనిపిస్తున్నది. కొత్త దానివల్ల అనిపించడం లేదు. నేను చెప్పినట్టు విను. లేచి నీ గదిలోకి వెళ్ళి పడుకో. మా అబ్బాయి పక్క గదిలోనే ఉన్నాడు. వాడికి పరాయి వాళ్ళు నాకు సేవలు చేయడం ఇష్టం ఉండదు. వాడికున్న మంచి గుణాలలో అది ఒకటి. నళినుడు ఎప్పుడూ ప్రశాంతతను కోరుకుంటాడు. నేనేమో దానికి పూర్తి విరుద్ధం. నేను ఇలా చెప్తూ ఉంటే నీకు నవ్వు వస్తుంది కదా. నేను నళిని గురించి మాట్లాడటం మొదలు పెడితే ఇక ఆపననుకుంటున్నావా? కావచ్చు, ఎందుకంటే నాకున్న ఒక్కగానొక్క కొడుకు నన్నెంతో ప్రేమగా చూస్తాడు. చాలామందికి ఇటువంటి కొడుకులు ఉండరు. నేను నళినుడిని మా నాయనలాగా భావిస్తున్నాను. మా నాయన నాకెన్ని సేవలు చేశారో అవన్నీ వీడికి చేయాలనుకుంటాను. చూడు, మళ్ళీ నా కుమారుడి గురించే మాట్లాడుతున్నాను కదా. అయినా ప్రస్తుతానికి ఇది చాలు, వెళ్ళి పడుకో. ఈ పని ఒకప్పటికి తీరదు. నువ్వు నిజంగానే వెళ్ళి పడుకోవాలి. నువ్వు ఇక్కడ ఉంటే నాకు నిద్ర రాదు. అయినా ఈ కాలంలో ముసలి వాళ్లతో మాట్లాడేవారెవ్వరు అంది క్షేమంకరి.
తెల్లవారి ఇంటి పని మొత్తం కమలే చేసింది. నళినాక్షుడు తూర్పు వసారాలో కొంత భాగాన్ని గోడలు కట్టించి చలువరాయి నేల మీద వేయించి తనకొక కార్యాలయం వంటిది ఒక గది కట్టించుకున్నాడు. పగలంతా ఆ గదిలోనే కూర్చొని చదువుకుంటూ కాలం గడుపుతాడు. ఉదయమే అతను ఆ గదిలోకి వెళ్ళేసరికి గది శుభ్రంగా ఊడ్చి ఉండటం గమనించాడు. అతడి సామాన్లన్నీ సర్ది ఉన్నాయి. అతను దేవునికి ధూపం వేసే ఇత్తడి పాత్ర బంగారం వలె తళతళా మెరుస్తున్నది. బీరువాలోని పుస్తకాలు దుమ్ము దులిపి అందంగా పేర్చి చిందరవందరగా ఉన్న కాగితాలు ఒకచోట సర్ది ఉన్నాయి. కిటికీ పరదాలు తొలగించడంతో సూర్యకిరణాలు పడి గదంతా వెలుతురుగా ఉంది. ఉదయమే స్నానం చేసి వచ్చిన నళినాక్ష బాబుకు ప్రతి వస్తువు ఎంతో అందంగా అమర్చబడి ఉండటం చూసి సంతోషంతో పాటు ఆశ్చర్యం కలిగింది. తెల్లవారుజామునే కలశంతో గంగాజలంతో కమల క్షేమంకరి మంచం పక్కన నిలబడి ఉంది. అప్పుడే కడిగిన ముఖం చూడగానే క్షేమంకరి కమలతో ఇలా అన్నది, బాగున్నది, ఒక్కదానివే స్నానఘట్టానికి వెళ్ళి వచ్చావా? నేను పడుకొని ఉన్నప్పుడు గంగా స్నానానికి నిన్ను ఎవరు తీసుకుని వెళ్తారో అనుకున్నాను. మెలకువ రాగానే ఆశ్చర్యమైంది. నువ్వు వయసులో ఉన్న ఆడపిల్లవు, ఒంటరిగా అలా గంగా తీరం ఎందుకు వెళ్ళావు? ఇంతలోనే కమల, అమ్మా, మాతులుడి నౌకరులలో ఒకడు నిన్న రాత్రి నన్ను చూడటానికి వస్తానంటే వద్దనలేకపోయాను. నదికి అతని వెంట వెళ్ళాను అంది కమల. ఆహా, నీకోసం మీ చిన్నాయన ఆరాటపడి అతనిని పంపించాడా? అది సరే, అతన్ని కూడా ఇక్కడే ఉండమను, నీకు అతను సహాయంగా ఉంటాడు. అతడేడి? అతన్ని లోపలికి పిలువు అంది క్షేమంకరి. కమల ఉమేషుడిని లోపలికి పిలుచుకుని వచ్చింది. అతను క్షేమంకరికి సాష్టాంగ నమస్కారం చేశాడు. నీ పేరేమిటి అని అడిగింది క్షేమంకరి. అతడు తన పేరు చెప్పేటప్పుడు భయపడుతూ ముఖం వెడల్పోయింది. ఇంత మంచి షరాయిని నీకెవరిచ్చారు ఉమేషా అని నవ్వుతూ క్షేమంకరి అడిగింది. కమలను చూపిస్తూ నాకు అమ్మ ఇచ్చింది అన్నాడు. క్షేమంకరి కమల వైపు చూసి చిన్నగా నవ్వుతూ ఉమేషునికి అత్తగారు బహుమతిగా ఇచ్చారనుకున్నాను అంది. ఇలా క్షేమంకరి సరదాగా నవ్వుతూ మాట్లాడటంతో ఉమేషుడు ఆ కుటుంబంలో ఒకడిగా కలిసిపోయాడు. ఉమేషుడు కమలకు పనిలో సహాయం చేయడంతో రోజువారీ పనులు తొందరగానే ముగిశాయి. నళినాక్షుడి పడక గదిని కమల స్వయంగా ఊడ్చి పడకను బయట ఎండలో ఆరవేసి గదిని యథాప్రకారం సర్దింది. నళినాక్షిని మాసిన బట్టలన్నీ ఒక మూలన పడి ఉన్నాయి. అవన్నీ ఉతికి ఎండలో ఆరవేసి మడతబెట్టి కొన్ని బట్టలు నాగదంతపు వంకికి తగిలించింది. దుమ్ము కొట్టుకొని పోయి కనపడకుండా పోయిన వస్తువులను వాటి స్థలంలో నుండి తీసి దుమ్ము దులిపి ఎక్కడి వస్తువులు అక్కడ అందంగా సర్దింది. పడుకునే మంచం తలవైపు గోడ దగ్గర ఒక బీరువా ఉన్నది. కమల దానిని తెరిచి అది ఖాళీగా ఉండడం చూసింది. కానీ బీరువాలోని చివరి సొరుగులో నళినాక్షుని కర్రతో చేసిన పావుకోళ్లుండడం చూసి వాటిని వెంటనే తీసుకుని తన తల మీద పెట్టుకున్నది. ఆమె వాటిని చంటి పిల్లవాడిని ఎత్తుకున్నట్టుగా ప్రేమగా తన చీర కొంగుతో దుమ్ము దులిపింది. మధ్యాహ్నం కమల క్షేమంకరి పడక మీద కూర్చొని ఆమె కాళ్ల నొత్తుతున్నప్పుడు హేమనళిని పువ్వుల బొకేను తీసుకొని వచ్చి తానే క్షేమంకరి ఎదుట మోకరిల్లింది. హేమా, లోపలికి రా, వచ్చి కూర్చో. అన్నాథబాబు గారు బాగున్నారా అని కూర్చుంటూ అడిగింది క్షేమంకరి. నిన్న నాయనగారి ఆరోగ్యం బాగా లేదు, అందుకే ఇక్కడికి రాలేదు. ఇవాళ కాస్త పర్వాలేదు. క్షేమంకరి కమలని పరిచయం చేస్తూ, నీకు తెలుసునా హేమ, నా చిన్నప్పుడే మా అమ్మ చనిపోయింది. ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు బతికి వచ్చింది. నిన్న స్నానం చేసి వస్తుంటే దారిలో కలిసింది. మా అమ్మ పేరు హరిభాగిని, ఈమె పేరు హరిదాసి. అయినా సరే ఇంత అందమైన అమ్మాయిని నువ్వెప్పుడైనా చూసావా చెప్పు హేమ? కమల సిగ్గు తల వంచుకుంది. హేమనళిని అనుకోకుండా కలవడంతో కాసేపు కలవరపడి వెంటనే తేరుకుంది. మీరు ఎలా ఉన్నారు అని అడిగింది హేమనళిని క్షేమంకరిని. వయసు మరలింది, ఇంకా ఆరోగ్యం ఎలా ఉంటుంది? అది అడగనే వద్దు. జీవించే ఉన్నాను, అదే 10,000. ఇంతకు ముందున్నంత ఓపిక ఇప్పుడు లేదు. అయినా నా క్షేమ సమాచారాలు విచారించినందుకు చాలా సంతోషంగా ఉంది. కాసేపు నీతో మాట్లాడాలనుకున్నాను, కానీ ఇప్పుడు కాదు. నిన్న రాత్రి నాకు విపరీతంగా జ్వరం వచ్చింది. అప్పుడే అనుకున్నాను ఇంకా ఆలస్యం చేయకూడదని. నీకు తెలుసు కదా, నా చిన్నప్పుడు ఎవరైనా నా పెళ్లి గురించి అడిగితే మాట్లాడితే చాలా సిగ్గుగా అనిపించేది. కానీ మీరు చదువుకొని ప్రపంచ జ్ఞానం తెలుసుకొని ఉన్నారు. అందుకే మీతో ఎవరైనా ఎలాంటి విషయమైనా స్వతంత్రంగా అడగగలరు. అందుకే నేను కూడా అడగదలుచుకున్నాను. నువ్వు అనవసరంగా సిగ్గుపడవని నాకు తెలుసు. నిజం చెప్పు, నేను మీ పెళ్లి గురించి తండ్రి గారితో మాట్లాడాను. ఆ విషయం నీకు చెప్పాడా అని అడిగింది క్షేమంకరి. తల కిందకు వాల్చి నేలను చూస్తూ మీరు చెప్పిన విషయం చెప్పాడు అంది హేమనళిని. కానీ నువ్వు ఒప్పుకోలేదు కదా. ఒకవేళ నువ్వు ఒప్పుకుంటే అనాథ బాబు వెంటనే ఆ విషయం నాకు చెప్పేవాడు. నళినాక్షుడు 24 గంటలు పూజలు ఆచారాలు పాటించే సన్యాసి అనుకున్నావు కదా. అతను కూడా పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడడని అనుకున్నావు. ఎవరైనా అతన్ని పైనుండి చూస్తే అలాగే అనుకుంటారు, కానీ అది తప్పు. నాకు చిన్నప్పటి నుండి వాడు తెలుసు, అందుకే నా మాట వినాలి. అతనికి స్నేహం అంటే చాలా ఇష్టం. అంతేకాదు మతాచారాలను పరమనిష్టగా పాటిస్తాడు. ఎవరైనా అతన్ని ఆ సన్యాసి మార్గం నుండి మళ్లించాలని అనుకున్నా అతను వినడనుకుంటారు. హేమా, నువ్వు చదువుకున్న దానివి, నళినాక్షుని మీద నీకు మంచి అభిప్రాయం ఉంది, అతడంటే ఇష్టం కూడా ఉంది. మీరిద్దరూ ఒకటే ఈ ఇంట్లో ఉంటే నేను తృప్తిగా మరణిస్తాను. నువ్వు నళిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను మరణించిన తర్వాత జీవితాంతం నళినుడు పెళ్లి చేసుకోవడం నాకు తెలుసు. ఆ మాట అనుకుంటేనే నాకు భయమేస్తుంది. ఏమీ చేయలేని పరిస్థితిలో ఎటు వెళ్ళిపోతాడో అని. నీకు నళినుడు అంటే ఇష్టం, గౌరవం అని తెలుసు. చెప్పు, నిజం చెప్పు, నళినిని ఎందుకు ఇష్టపడుతున్నావు అని అడిగింది క్షేమంకరి. మీరు నన్ను మీ కుమారుని భార్యగా ఊహించుకుంటే నేను అనేది ఏమీ లేదమ్మా అని తల వంచుకొని అంది హేమనళిని. హరిదాసి, కొన్ని పూలను తీసుకొని రా ఇంకా అని క్షేమంకరి చుట్టుపక్కల చూసి హరిదాసి అక్కడ లేదనుకున్నది. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటేనే హరిదాసి మాట్లాడకుండా ఎప్పుడో బయటకు వెళ్ళిపోయింది. క్షేమంకరితో మాట్లాడిన తర్వాత హేమనళిని బిడియంగా కూర్చున్నది. క్షేమంకరికి చాలాసేపటి నుండి మాట్లాడటం వల్ల అలసటగా అనిపించింది. నాయనకు ఆరోగ్యం బాగాలేదని త్వరగా వెళ్ళాలని హేమనళిని వెళ్ళడానికి తయారైంది. మంచిది, విశ్రాంతి తీసుకుంటాను అని హేమనళిని తల మీద చేపట్టి ఆశీర్వదిస్తూ అన్నది క్షేమంకరి.